నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా andhraprabha ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి యొక్క విశిష్టత గురించి తెలపడం కోసం మనతో పాటు ఉన్నారు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు శ్రీ పాలకుర్తి సాకేతరామ శర్మ గురువు గారు. గురువుగారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం తేజస్వి.
గురువుగారు, మనకి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఉగాదికి ఉగాది పచ్చడి ఎలా చేసుకుంటామో శ్రీరామనవమికి panakam vadapappu కూడా కంపల్సరీ చేస్తూ ఉంటారు. ఈ panakam యొక్క ప్రత్యేకత ఏంటనేది చెప్తారా?
అవును, ఈ panakam ఇంకా vadapappu ఇది ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకున్నప్పుడు ప్రతీకాత్మకంగా ఉగాది పచ్చడి చేసుకోవడం జరుగుతుంది. అదొక విషయము. రెండోది ఏంటిది అంటే ఉష్ణ సంబంధిత వ్యాధులు అనేవి సోకుతాయి. మసూచి లాంటిది, ప్రమేహం లాంటిది, ఆటలమ్మ, ఇవన్నీ కూడా కేవలం ఉగాది రోజుకు మాత్రమే పరిమితమైనవి కాదు. ఆ మాసం అంతా కూడా ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉన్నది.
అవును.
ఇంకా అందులోనూ ఉగాది రోజు పచ్చడి రూపంలో వేప పువ్వు ఆరగించడం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వేప పువ్వు నేరుగా తినలేము కాబట్టి మిగతా రుచులతో కలిపి దాన్ని తీసుకుంటున్నాం.
అవును.
అంటే ఈ చేదు రుచిని చేదు నేరుగా మనం స్వీకరించలేం కాబట్టి కొంచెం ఆ రుచి ఈ రుచి మిగతా రుచులని కలుపుకొని ఈ రకంగా మనం మిగతా పంచరుచులు దీనికి కలుపుకొని మనం తీసుకోవడం జరుగుతుంది.
షడ్రుచులు.
అలాగే బెల్లము, అది రక్తవృద్ధిని చేస్తుంది. రక్తవృద్ధిని చేయడం వల్ల శరీరంలో ఐరన్ పెరుగుతుంది. ఐరన్ పెరగడం వల్ల హెమోగ్లోబిన్ పెరుగుతుంది. హెమోగ్లోబిన్ పెరగడం వల్ల ఎక్కువ ప్రాణవాయువు శరీరంలోకి వెళ్తుంది. దాంతో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇది దీనిలో ఉన్న ఆంతర్యం ఉగాది పచ్చడిలో ఉన్నది. మరి 9 రోజులకు శ్రీరామనవమి వస్తున్నది. మరి శ్రీరామనవమి చేసేటప్పుడు భక్తులందరూ కూడా మండుటెండలో మధ్యాహ్నం 12 గంటలకు చేస్తారు. అభిజిత్ లగ్నంలో చేస్తారు. మీరు భద్రాచలంలోనైనా చూడండి, లేకపోతే ఏ ఆలయంలోనైనా చూడండి, శ్రీరాముడి కళ్యాణం ఉదయమో లేకపోతే రాత్రో జరగదు.
అవును.
అది మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ లగ్నంలో జరుగుతుంది. ఇప్పుడు చూడండి, శ్రీరాముడు అంటే శ్రీ విష్ణు అవతారము. శ్రీ విష్ణు కళ్యాణం పట్టపగలు జరిగితే శివుడి కళ్యాణం అర్ధరాత్రి జరుగుతుంది.
అర్ధరాత్రి జరుగుతుంది.
అందుకే శివరాత్రి మనం చేసుకుంటాము.
అవును. అవును.
ఆ శివుడిది అర్ధరాత్రి కాలం అయితే విష్ణువుది అందుకే పగటి కాలం విష్ణువుకి సంకేతం, రాత్రి కాలం శివుడికి సంకేతం.
శ్రీ మహావిష్ణువుది పట్టపగలు. పరమేశ్వరుడికి సంకేతం.
మరి రాత్రి కాలంలో అంటే చల్లగా ఉంటుంది, అందుకే అందరు ఉపవాసాల మీద ఉంటారు అక్కడ. కానీ ఇక్కడ ఏంటి, శక్తి కావాలి. పట్టపగలు ఆ సూర్యతాపం ఎక్కువ ఉంటుంది, అందులోనూ జన సమూహం అంతా కూడా దగ్గరికి వస్తుంది.
అవును.
అందరు దగ్గర దగ్గర కూర్చుని ఆ కళ్యాణాన్ని తిలకిస్తూ ఉంటారు. అందులో ఎవరికి ఎవరు ఎటువంటి ఆరోగ్య స్థితిలో ఉన్నారు మనకు తెలియదు.
సమస్యలు ఉంటాయనేది.
కాబట్టి రోగం వచ్చే ముందే దానికి ఉపాయం మనం కనుగొనాలి. అంటే మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగినట్టయితే ఎంతసేపు అయినా కానీ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఉండడం వల్ల కళ్యాణంలో మనము పాల్గొనవచ్చు, ఆనందాన్ని అనుభూతి చెందొచ్చు. తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ సమూహం అంతా దగ్గర రావడం జరుగుతుంది కాబట్టి ఎక్కడి నుంచైనా కానీ ఏ రోగమైనా వ్యాప్తి చెందే అవకాశం ఉన్నది కాబట్టి శరీరాన్ని బలోపేతం చేసుకోవడానికి ఈ Panakam అనేది, Vadapappu అనేది తీసుకోవడం జరుగుతుంది. ఉష్ణ సంబంధిత వ్యాధుల నుంచి మనల్ని దూరంగా ఉంచడానికి ఈ రెండు కూడా పనికొస్తాయి. మళ్ళీ ఆ పానకంలో మళ్ళీ బెల్లం కూడా వేస్తారు కాబట్టి మిరియాలు, బెల్లము, ఇదివరకే చెప్పినట్టు బెల్లం వల్ల ఐరన్ వృద్ధి చెంది మనల్ని మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది.
అవును. ఎనర్జెటిక్గా ఉండడానికి.
ఇది పానకము Vadapappu యొక్క విశిష్టత.
ఓకే గురువుగారు, ఇది ఇవాల్టి శ్రీరామనవమి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.